ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి మా ఆత్మీయ సహోదరి సహోదరులకి, దైవజనులందరికీ కూడా నా యొక్క ప్రేమ వందనాలు తెలియజేస్తున్నాను. మీరు మొదటిసారి కనుక ఈ ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కింద మరి స్క్రోలింగ్ అవుతున్నటువంటి ప్రతిదీ కూడా మీరు చేయాలని నేను ఎంతగానో ఆశపడుతున్నాను. మంచిది ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ప్రత్యేక సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, అంతకుముందు మనం నేర్చుకున్నాం, యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యులుగా ఉండబడినటువంటి వారు, లేదంటే సువార్థికులుగా ఉంటూ మరి పరిచర్య చేసేటువంటి శిష్యుల యొక్క మరి చరిత్ర మనం తెలుసుకుంటున్నాం. సో అనేక మంది శిష్యులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. సో వారి యొక్క చరిత్రను యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించినటువంటి వారు. సో అంతకుముందు వీడియోస్లలో మనం నేర్చుకున్నాం. ఈ పన్నెండు మంది శిష్యులే కాకుండా ఆయన చనిపోయిన తర్వాత, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు చనిపోయిన తర్వాత, పునరుత్థానుడైన తర్వాత కొంతమంది యేసుక్రీస్తు ప్రభుల వారిని మరి సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన యొక్క సువార్తను ప్రకటించినటువంటి సువార్థికులు కొంతమంది ఉన్నారు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు బైబిల్లో యేసుక్రీస్తు ప్రభుల వారిని అనుసరించకుండా, అంటే యేసుక్రీస్తు ప్రభుల వారితో ఆ మూడున్నర సంవత్సరాలు ఉండకుండా సువార్త చేసేవారు చాలామంది ఉన్నారు. బట్ మరి యేసుక్రీస్తు ప్రభుల వారితో ఉన్నటువంటి ఆ పన్నెండు మంది చరిత్రనేంటో ఈరోజు మనము నేర్చుకుంటున్నాం. గత వీడియోలో మరి ఆంద్రేయ గారి గురించి నేర్చుకున్నాం. వారు మొదటి శిష్యుడుగా యేసుక్రీస్తు ప్రభుల వారికి మొదటి శిష్యుడుగా మనం గుర్తించడం జరిగింది. సో ఆ తర్వాత కొంతమంది వచ్చారు. సో ఈరోజు మరొక మరి అపోస్తుడు అనేటువంటి శిష్యులుగా ఉండబడినటువంటి వ్యక్తి గురించి నేర్చుకుంటున్నాం. వారే ఫిలిప్పు అనేటువంటి ఈ యొక్క శిష్యుని గురించి మనం నేర్చుకుంటున్నాం. శిశువు వేరు, శిష్యుడు వేరు. సో కాబట్టి అది గుర్తించాలని మనం చేస్తూ ఉన్నాను. ఈ యొక్క ఫిలిప్పు మరి బెత్సయిదా అనేటువంటి పట్టణమునకు చెందినటువంటి వ్యక్తే. అయితే ఫిలిప్పు అనేటువంటి ఆ యొక్క పదం ఒకవేళ హెబ్రీ భాషలో చూసినట్లయితే ఆ మాటకు వచ్చేటువంటి అర్థం ఏంటంటే గుర్రములకు గుర్రముల ప్రియుడు అనేటువంటి అర్థం వస్తుంది. ఈ గుర్రముల ప్రియుడు అనేటువంటి అర్థం వచ్చేటువంటి ఈ వ్యక్తి ఈయన యూదుడైనప్పటికీ గ్రీకు ఆ దేశస్తులతో ఎక్కువగా పరిచయము, స్నేహభావం కలిగినటువంటి వ్యక్తి. సో కాబట్టి వారితో ఎక్కువగా ఉండేటువంటి అనుభవం ఉన్నట్టుగా కూడా మనం చూడవచ్చు. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఫిలిప్ అనేటువంటి ఈ వ్యక్తి ఆత్మ సంబంధమైనటువంటి కార్యముల యందు ఎక్కువగా ఆసక్తి చూపేటువంటి వాడు కాదే, చూపేవాడైతే కాదు. అంటే ఏదో అంతంత మాత్రంగానే చూపేవాడు తప్ప మిగతా అంత లోతైనటువంటి ఆత్మీయత కానీ లేదంటే ఆత్మ సంబంధమైనటువంటి విషయాల యందు ఆసక్తి కానీ తను ఏమాత్రం చూపలేదు. దానికి గల కారణం ఏంటో కూడా మనకు పెద్దగా తెలియకున్నప్పటికీ మనకు తెలిసినటువంటి ఆ యొక్క మా సంఘటన బట్టి కనుక చూస్తే ఆత్మ సంబంధమైనటువంటి విషయాలలో మరి ఫిలిప్పు గారు పెద్దగా ఏమి ఆసక్తి అనేది కనపరిచేటువంటి వ్యక్తిగా మనం చూడము. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన క్రీస్తును ఈయన వెంబడించలేదు. నేను నీ వెంట వస్తాను ప్రభు అని చెప్పేసి క్రీస్తుని అడగలేదు. యేసుక్రీస్తే మరి ఈ యొక్క ఫిలిప్పును పిలవటం, ఆ తర్వాత నన్ను వెంబడించమని క్రీస్తు ప్రభుల వారే మరి ఫిలిప్పును పిలవటం అనేది యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఆ అక్కడ మనం చూస్తూ ఉంటాం అన్నట్టు. సో అక్కడ బహుశా నలభై మూడు ఆ ఆ యొక్క వర్షాల్లో మనం చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఆ రీతిగా యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించడానికి ఆయన యొక్క పిలుపు ఆయనకు లభించినట్టుగా మనం చూడవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పిలుపుకు ఉండేటువంటి మరొకటి ఏంటంటే ఈయన ప్రతి సంగతిని కూడా పరిశీలి పరిశీలనగా చూసేటువంటి వ్యక్తి. ఏదో గుడ్డిగా ఆ నమ్మటం అనేది కాదు. ఏదన్నా చేస్తూ ఉన్నాడు, ఏదన్నా చూస్తూ ఉన్నాడు, ఏదైనా కలిగి ఉన్నాడు అంటే దాని గురించి ఒక ప్రత్యేకమైనటువంటి అవగాహన అనేది, ఒక ప్రత్యేకమైనటువంటి ఆ పరిశోధన అనేది తనకు ఉండేది. యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించాలి, వెంబడించమని చెప్పేసి అన్నప్పుడు ఆయన కూడా యేసుక్రీస్తు ప్రభుల వారి గురించి ఎక్కడ రాయబడ్డది, ధర్మశాస్త్రం ఏం చెప్తా ఉన్నది అనేటువంటి సంఘటన, ఆ సంఘటనను తాను పరిశీలన చేసి తెలుసుకున్నటువంటి వ్యక్తి. ఎప్పుడైతే ఆ సంఘటన తాను తెలుసుకున్నాడో తన సహోదరుడుగా, స్నేహితుడుగా ఉండబడినటువంటి నతానియేలు అనేటువంటి ఆ యొక్క వ్యక్తిని రక్షణలోనికి లేదంటే యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి నడిపించేటువంటి వ్యక్తి.
ఈ యొక్క అపోస్తులైనటువంటి ఫిలిప్పు గారు. అలాగ నడిపించి ధర్మశాస్త్రంలో ఏమి రాయబడినట్టు ఆ సంగతినంతా కూడా తాను తెలుసుకొని నతానియేలుకు చెప్పడం కూడా జరిగింది. సో అలాగ చెప్పడం వల్ల ఆయన కూడా రక్షణలోనికి వచ్చేట్టుగా మనము గ్రహించవచ్చు. సో ఇది ఒకటో అధ్యాయము ఆ ఒకటో అంటే యోహాను సువార్త ఒకటో అధ్యాయం నలభై ఐదో విషయంలో ఆ అనేక ప్రశ్నలకు అక్కడ మన సమాధానాలు కూడా వెతుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. సో యేసుక్రీస్తు ప్రభుల వారు ఎక్కడ వచ్చాడు, ఎలా వచ్చాడు, ఏం కథ అనేటువంటి ఆ ఆ సంగతిని కూడా ఇక్కడ మనం గ్రహించవచ్చు ప్రియదేవుని బిడ్డలారా. సో అంత మాత్రమే కాదు, ఈ యొక్క నతానియేలు కూడా ధర్మశాస్త్రపు విషయంలో చాలా పట్టుదల కలిగినటువంటి వ్యక్తి, మంచి ప్రఖ్యాతి కలిగినటువంటి, ప్రావీణ్యత ఉన్నటువంటి వ్యక్తి కూడా. సో ఈయన కూడా మరి ఆయన యొక్క చెప్పిన సంఘటనను బట్టి ప్రతి సంగతిని కూడా పరిశోధించి లేఖనాలు బాగా ఎరిగినటువంటి వ్యక్తి కాబట్టి ఈయన కూడా చూస్తూ ఆయన ఒక మాట అన్నాడు. ఏమనంటే, నజరేతులో నుంచి మంచిదేనైనా రాగలదా అని చెప్పేసి అని అంట అని అడిగినటువంటి వ్యక్తి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు అనేటువంటి పేరు ఆయనకున్నది. అసలు నజరేతులో నుంచి మంచిదేదైనా వస్తుందా అనేటువంటి లేఖనాన్ని కూడా ఆ సంగతిని కూడా లేవనెత్తినటువంటి వ్యక్తి కూడా మరి ఈ ఇద్దరు అపోస్తులనే సంగతి మనం గ్రహించవచ్చు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇలాకు సమస్తమును పరిశీలించి పరిశోధన చేసి తెలుసుకొని వారిద్దరు కూడా యేసుక్రీస్తు ప్రభుల వారిని వెంబడించాలన్నటువంటి సంగతి యేసుక్రీస్తు ప్రభుల వారు గ్రహించాడు కూడా. అంటే వీరు ఏది కూడా మరి పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రయ్య వీళ్ళ లెక్క యాకు వీళ్ళ లెక్క పిలువగానే నా వెంబడి వచ్చినటువంటి వ్యక్తి కాదు వీళ్ళిద్దరూ. లేఖనాల పట్ల కొంచెం ప్రావీణ్యత, ఆ లేఖనాల పట్ల కొంచెం పట్టుదల, ఒక పట్టు ఉన్నటువంటి వ్యక్తులని యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తెలుసుకొని ఆ యొక్క సంగతిని గ్రహించే వీరు నన్ను వెంబడిస్తున్నారు అటువంటి సంగతి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా తెలుసుకున్నాడు. సో అలాగ తెలుసుకున్నటువంటి ఆయన మరి వారిని పరీక్షించడం కూడా జరిగింది. సో అంత గొప్ప వ్యక్తులకు కూడా వారు ఉండటం మనం చూడవచ్చు. అనేక జన సమూహములు ఆయన దగ్గరికి కూడి వచ్చినప్పుడు ప్రతి దేవుని బిడ్డలారా, ఆ అది చూసినటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు వీరు భుజించుటకు ఎక్కడి నుండి రెట్ట రొట్టెలు తీసుకురావాలనని మరి ఫిలిప్పు అడిగినటువంటిది కూడా మనం చూడవచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు వాక్యం బోధిస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క వాక్యాన్ని విన్ వినడానికి అనేక మంది మరి ప్రజలు వచ్చినప్పుడు అన్నీ పరిశోధించి తెలుసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఇంతమంది తినడానికి రొట్టెలు మేము ఎక్కడి నుంచి తీసుకొని రావాలనేటువంటి ప్రశ్న మరి అపోస్తులైనటువంటి ఫిలిప్పు గారే యేసుక్రీస్తు ప్రభుల వారిని అడిగాడు. సో ఆ సంఘటన కూడా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. సో ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభుల వారు ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేయటం అనేది మనము చూడవచ్చు. సో వీళ్ళు కూడా అలాగే చూసి మరి చ నడుచుకున్నటువంటి వ్యక్తులు కూడా మన చూడాలి. కనులాగా చూసి ఫిలిప్పు ఈ అద్భుతములు క్రీస్తు కూడా చేయగలడని ఆయన నమ్మినటువంటి వ్యక్తి వెంటనే తనకు అప్పగింపబడినటువంటి ఆ యొక్క లెక్కలు చూసుకునేటువంటి ఆ యొక్క పనినే ఉండేది. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క సందర్భంలో అంటే ఒకానొక సందర్భంలో యేసుక్రీస్తు ప్రభుల వారిని చూడడానికి కొంతమంది గ్రీకు ఆ దేశస్తులు ఆయన దగ్గరకు వస్తారు. నేరుగా ఎక్కడికి వస్తారంటే ఫిలిప్పు గారి దగ్గరికి వస్తారు. ఫిలిప్పు గారి దగ్గరకు వచ్చి మేము బోధకుణ్ణి లేదంటే ఆ మెస్సయ్యను, ఆ యేసును మేము చూడాలనుకుంటున్నాం, ఆయన చేసినటువంటి అద్భుతాలను బట్టి, ఆశ్చర్యాలను, సూచక్రియలను క్రియలను బట్టి ఒకసారి ఆయన ఎలా చేస్తూ ఉన్నటువంటి సంగతి మేము చూడాలనుకుంటున్నాం అని చెప్పేసి అంటాడు. ఎప్పుడైతే ఆ మాట ఫిలిప్పును గ్రీకు దేశస్తులు అడుగుతారో వెంటనే ఆ సంగతిని ఆంధ్ర దగ్గర తీసుకొని వస్తాడు. ఎందుకంటే ఆంధ్ర మొదటి శిష్యుడు కాబట్టి ఆయన దగ్గరకు వస్తారు. సో వారిద్దరు కలిసి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వెళ్తారు. ఇలా గ్రీకు దేశస్తులైనటువంటి వారు ఆ మిమ్మల్ని చూడడానికి వచ్చారు, మీతో మాట్లాడడానికి వచ్చారని చెప్పేసి ఆ యొక్క సంఘటన మరి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి తీసుకొని వచ్చి అడగటము మనం చూడవచ్చు. ఎందుకంటే మరి ఆ గ్రీకు దేశస్తులతోటి వారిని కలవటం, వారితో మాట్లాడము, వారి కొరకు టైం కేటాయించడము మరి యేసుక్రీస్తు ప్రభుల వారికి కుదురుతుందా లేదన్నటువంటి సంఘటన మరి ఫిలిప్పు గారికి అంత తెలియదు కాబట్టి ఆంధ్రేయను కలవటం, ఆంధ్రే వీళ్ళిద్దరు కలిసి వచ్చి అలాగూ యేసుక్రీస్తు ప్రభుల వారిని కలవటం, ఆ సంగతిని వివరించడం అనేది అక్కడ మనం చూడవచ్చు. సో ఆ తర్వాత చూసారా లేదా అన్నటువంటి సంగతిని కూడా మనం గమనించవచ్చు. అదే యోహాను సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నుంచి ఇరవై రెండు వర్షాలు చూస్తే ఆడ మనకు కనిపిస్తుంది. సో ఈ రీతిగా అనేక సంగతులు గురు మనం చూడవచ్చు. అయితే మరలా ఎక్కువగా పిలుపు కనిపించదు, కానీ లాస్ట్కి ఒక ప్రశ్న అడుగుతాడు, చివరి ఒక ప్రశ్న అడుగుతాడు. ఏమనంటే చివరిసారిగా ఆ ఏమని మనవి చేస్తాడంటే, తండ్రిని మాకు కనపరచు ప్రభువా అని చెప్పేసి ఒక ప్రశ్న అడుగుతాడు. అంటే తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలును అని చెప్పేసి ఆ కాంటెస్ట్లో మనం చూడొచ్చు. అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ పన్నెండు మంది శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు మరి ఫిలిప్పు కూడా ఆడు అడిగినటువంటి ప్రశ్న ఆ కాంటెస్ట్లో మనకు కనిపిస్తుంది అన్నమాట. సో అది పద్నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూడవచ్చు. అది ఆయన చూసినటువంటి ఆయన అడిగినటువంటి ప్రశ్న. సో ఆ ప్రశ్నకు యేసుక్రీస్తు ప్రభుల వారు ఇచ్చినటువంటి జవాబు చాలా అద్భుతమైంది, చాలా ప్రాముఖ్యమైంది. ఏమంటాడంటే, నన్ను చూసిన వాళ్ళ అందరూ కూడా తండ్రిని చూసినట్టే, ఎందుకంటే తండ్రి నేను ఒకటే, ఆయన స్వరూపం నా స్వరూపము, ఆయన రూపం నా రూపం అంత ఒకటే, నన్ను చూస్తే ఆయన చూసినట్టే అనేటువంటి మాట మరి ఆడ చెప్పడం జరిగింది. ఇది దైవత్వముతో కూడినటువంటి గొప్ప మర్మం ఇది. సో అంత గొప్ప మాట అనేది మరి పిలుపు అడగటము, యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్పడం అనేది ఆడ మనం చూస్తున్నాం. సో పిలుపుకు పిలుపును గురించినటువంటి ఆ సమాచారము, ఆ వివరణ అనేది కేవలం యోహాను సువార్తలోనే చూస్తాం. ఎందుకంటే యోహాను గారు ఫిలిప్పు గారు ఇద్దరు ఒకే సమకాలికులు, మరి స్నేహితులు కూడా. సో ఆయన గురించి ఎక్కువగా రాసినటువంటి వ్యక్తి యోహాను గారే. సో ప్రియ దేవుని బిడ్డలారా, మనం అపోస్తల కార్యం ఎనిమిదో అధ్యాయంలో కూడా వారి యొక్క చరిత్ర చూస్తాం. సంఘానికి డీకన్గా తను ఎంపిక చేయబడమని చూస్తాం. ఇది ఆయన యొక్క రక్షణ, ఆయన యొక్క కొనసాగింపు అనేది మనం చూస్తున్నాం. ఆయన ఎలా సాక్షి అయ్యాడు అనేటువంటి విషయాన్ని కూడా జ్ఞాపకం చేసుకోవచ్చు. సో ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తు ఆరోహణమైన తర్వాత ఆయన శైత్య అనేటువంటి ప్రాంతమునకు వెళ్ళి అక్కడ ఇరవై సంవత్సరాలు పరిచర్య చేశాడు. అది ఎక్కడ ఉంటుంది అనేటువంటి ప్రశ్న చూడవచ్చు. అంత డీటెయిల్గా మనకు వివరణ లేదు, కానీ రష్యా దేశమందు దక్షిణ భాగంలో ఆ యొక్క స్థలం ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. తర్వాత ఆయన ఆసియా మైనర్ నందు గల హియరాపోలిలో అనేటువంటి పట్టణంలోనికి వచ్చి అక్కడ పరిచర్య చేసేట్టుగా మనం చూస్తూ ఉంటాము. ఈ యొక్క పట్టణం పేరు మనం కొలస్సీ పత్రికలో కూడా మనం చూస్తాము. బహుశా అది నాలుగో అధ్యాయం పదహారు పదమూడవ వర్షంలో ఆడ మనం చూడొచ్చు అన్నమాట ఈ పట్టణం పేరు. సో అక్కడికి వెళ్ళి మరి పరిచర్య చేస్తాడు. ఏది అక్కడ పైత్య అనేటువంటి ప్రాంతంలో ఇరవై సంవత్సరాలు పరిచర్య చేసి అక్కడ నుంచి మరి మరొక ప్రాంతమైనటువంటి హియోరాపిలో అనేటువంటి ప్రాంతంలో కూడా పరిచర్య చేస్తాడు. హియోరాపిలో అనేటువంటి ప్రాంతంలో. సో ఫిలిప్పు గారి ఇద్దరు కుమార్తెలు, వారికి వివాహం కాలేదు కానీ మంచి కృపావరం కలిగినటువంటి వారు, ప్రవచించేటువంటి వారు. సో వాళ్ళు జీవితం అంతా కూడా వాళ్ళు కన్యకలుగానే ఉన్నారు అనేటువంటి సంగతిని కూడా మనం తెలుసుకోవచ్చు. వారి యొక్క సమాధి కూడా మరి వారు పరిచర్య చేస్తున్నటువంటి హియోరాపిలోనే ఉన్నట్టుగా మనం చూడవచ్చు అన్నమాట. సో అది ఆయన యొక్క పరిచర్య విధానం. సో ఆ యొక్క పట్టణం నుంచి, అంటే ఈ కొలస్సీ పట్టణము, ఈ హియోరాపిలో అనేటువంటి ఆ యొక్క ప్రాంతము కొలస్సీ పట్టణం నుంచి పదహారు కిలోమీటర్ దూరంలో ఉంటుంది అన్నమాట. సో అక్కడ ఆ ప్రాంతం ఉంటుంది. సో అక్కడ యాత్రికులు అనేకులు కూడా అక్కడికి వచ్చేటువంటి వాడుక కూడా ఉంటుంది. ఎందుకు అక్కడికి వస్తారు ఎక్కువ మంది అని అంటే, ఆ దినములు అక్కడ నులివెచ్చనటువంటి ఆ జలపాతం అనేది ఒకటి ఉంటుంది. అనేక వనమూలికలతో కూడినటువంటి ప్రాంతము. ఆరోగ్యము కావాలి, మా రోగం పోవాలి అనేటువంటి ఆశ కలిగినటువంటి వారందరూ కూడా ఆ ప్రాంతంలోనికి వెళ్ళి అక్కడ ఆరోగ్యాన్ని పొందుకునేటువంటి వారు. సో ఆ స్థలాన్ని దర్శించి ఆ జలపాతమును దాన్ని చూసి అనేక మంది, కొంతమంది ఆరోగ్యం కూడా పొందుకుంటారు అనేటువంటిది. ఇప్పటికి కూడా జలపాతం అక్కడ ఉన్నది అనేది మనకు చరిత్ర చెప్తున్నటువంటి విషయం. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఆ పట్టణంలో ఒక పెద్ద ఘట సర్పం, అంటే ఒక పెద్ద సర్పం అనేది ఉంటుంది. ఘట సర్పం కాదు, ఆ సర్పం అనేది ఒకటి ఉంటుంది. సో అది దేవుని యొక్క అవతారంగా భావించి దాన్ని పూజించేటువంటి వారు కూడా అనేక సంవత్సరాల నుంచి ఉంటాయి. సో అక్కడ ఆ దాన్ని చూసినటువంటి ఫిలిప్పు తన చేతిలో ఉన్నటువంటి సిలువ ఆకారాన్ని చూపించి ఆ యొక్క సర్పము తొలగిపోవాలని చెప్పేసి తను వేడుకున్నప్పుడు ఆ యొక్క ఆ బలిపీఠం యొక్క, అంటే దాని యొక్క బలిపీఠం యొక్క అడుగు భాగంలో నుంచి అది బయటకు వచ్చి తన యొక్క విషమును చూడవచ్చ వారందరి మీద విషము కక్కి అది చనిపోతుంది సర్పం. ఎప్పుడైతే ఆ యొక్క సర్పము విషము ఎంతమంది మీద అయితే పడుతుందో వారందరూ కూడా చనిపోతారు, వారందరూ కూడా చనిపోతారు. ఇప్పుడు కూడా మనము యానిమల్స్ వీడియో చూసినప్పుడు ఆ ఏదో సర్పము, అది కోబ్రానో బహుశా ఏదో సర్పము, అది నాగుపాము త్రాచుపాము ఏదో తెలియదు కానీ దాని పండ్లలో నుంచి విషం అనేది ఇలా వెదజల్లితే అది ఎవరి మీద అంటే కళ్ళల్లో కానీ ఇక్కడ పడితే అది చాలా ప్రభావం చూపిస్తుంది అనేటువంటి వీడియో కూడా మనం యానిమల్స్ వీడియోలో చూస్తాం అన్నట్టు. సో అదే రీతిగా ఆ విషం తగిలినటువంటి వారందరూ కూడా చనిపోతారు. చనిపోయిన తర్వాత ఈ ఫిలిప్పు గారు ఏం చేస్తారంటే ప్రార్థన చేసి వాళ్ళందరూ బతికించేస్తాడు.
ప్రార్థన చేసి వాళ్ళందరూ బతికిస్తాడు. సో ఆ బ్రతికించిన తర్వాత ఆ సంఘటన చూసినటువంటి వారందరూ కూడా ఎంతో ఆశ్చర్యపోతారు. కానీ దాన్ని చూసేటట్టు కొంతమంది పీఠాధిపతులు ఏం చేస్తారంటే ఫిలిప్పును పట్టుకొని కొట్టి సిలువకు వేస్తారు. ఏ సిలువను చూపించి అనేక మంది రోగాలు బాగు చేస్తారో ఆ సిలువను చూపించి ఆ సిలువ మిన్నే అతన్ని సిలువ వేసేటట్టుగా మనం చూస్తాం. అప్పుడు ఆ సిలువలో వేలాడుతుండగానే కోపముతోటి జీర్ణించుకోలేనటువంటి వారు ఏం చేస్తారంటే ఆయన మీదకి రాళ్ళు రువ్వి ఇడిచిపెడతారు. రాళ్ళు రువ్వి రాళ్ళు రువ్వి ఆ వేసినందువలన దెబ్బలు దాకి రక్తాలు గారుతున్నప్పుడు ఆ సిలువలో ఉండి యేసుక్రీస్తు ప్రభుల వారికి ప్రార్థన చేస్తాడు. ఏమని ప్రార్థన చేస్తాడనంటే, ప్రభా వీళ్ళని క్షమించని చెప్పేసి ప్రార్థన చేసి ఆయన ప్రాణం విడుస్తాడు. సో ఆయన చనిపోయినప్పుడు ఆయన యొక్క వయసు ఎనభై ఏడు సంవత్సరాలు ఎనభై ఏడు సంవత్సరాలు. సో అప్పుడు ఆయన చనిపోవడం అనేది జరిగింది. సో ఫ్రాన్స్ దేశం అందున్నటువంటి గాల్ అనేటువంటి గాల్ అనేటువంటి వంశస్థులకు ఈయన సువార్త ప్రకటించి యేసుక్రీస్తు ప్రభుల వారిని తెలియపరిచి అక్కడ పరిచర్య చేస్తాడనేటువంటిది ఒక గుర్తు మనం చూడవచ్చు. సో దానికి సరిపడేటువంటి ఆధారాలు పెద్ద కనపడకపోయినా కానీ అక్కడే పరిచర్య చేసి సువార్త ప్రకటించినటువంటి విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. సో ఆయన చనిపోయిన తర్వాత ఆయన యొక్క సమాధి నేటికి కూడా మరి ఇరోలా ఇయోరాపిలా కూడా ఉన్నది అనేటువంటిది మనకు తెలియవలసిన విషయం, తెలిసినటువంటి విషయము. క్రీస్తు శకం ఐదు వందల అరవై నుంచి ఐదు వందల డెబ్బై రెండు ఆ సంవత్సరం వరకు కూడా పోపుగా ఉండబడినటువంటి ఆ సెయింట్ మూడవ జాన్ గారు ఈయన తన ఎముకలు తీసుకొని రోమాకు వెళ్ళి ఆ రోమా ఆలయంలో ఉంచాడు. సో అప్పుడు అది పరిశుద్ధ అపోస్తులైనటువంటి ఫిలిప్పు యాకోబు గారి ఆలయం అని పిలువబడుతున్నప్పటికీ ప్రస్తుతం అయితే ఆలయము ఇప్పుడు మరి పరిశుద్ధ అపోస్తుల ఆలయం అనేటువంటి పేరుగా పిలువబడుతున్నటువంటి చూడవచ్చు. ఇప్పటికీ ఆ ఎముకలు అద్దంలోనే మరి పెట్టెలో ఉంచబడి ఉన్నాయి ఈ ఫిలిప్పు గారి ఆ యొక్క స్థలములో, ఆ రోమ్ అనేటువంటి ఆ స్థలములో. సో అప్పటి ఇది ఫిలిప్పు గారి యొక్క అద్భుతమైనటువంటి తన యొక్క రక్షణ పరిచర్య, ఆయన యొక్క హతసాక్షి, సో ఎలాగో మరణించాడనేటువంటి విషయాన్ని కూడా మనం గమనించాం. ఇంకా అనేక విషయాలు ఉన్నాయి, చెప్పుకోవడానికి సమయం లేదు కానీ సో మీరందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించి మరి వాళ్ళు చేసేటటువంటి పరిచర్య లాంటి పరిచర్య, ఆది అపోస్తుల పరిచర్య మనం కూడా చేస్తూ ప్రభు యొక్క పరిచర్యలో ముందు కొనసాగాలని మాత్రమే మనవి చేస్తూ ఈ వీడియో వీక్షించేటువంటి మీ అందరికి కూడా నాకు ప్రేమవందనాలు తెలియజేస్తున్నాను. మరొక ఆ అపోస్తులైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క శిష్యుల్లో మరొకరు వ్యక్తి యొక్క జీవితం గురించి ధ్యానం చేస్తే అప్పటి వరకు మీరందరూ వీక్షించాలని, వేచి ఉండాలని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తాను. Thank you. God bless you.